హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ పెసరపప్పు ఉంటుంది కదండి, ఆ పొట్టు పెసరపప్పుతోటి ఒక గ్లాసుడు అంటే పావు కేజీ దగ్గర పప్పు ఉంటుంది. ఆ పప్పుతోటి ఈవినింగ్ స్నాక్స్ కింద ఒక డిష్, అలాగే చక్కగా కమ్మటి అత్తయ్య నేర్పించిన ఒక చక్కటి కూర కూడా తయారు చేసుకుందాం. దీనికోసం ఒక కప్పు పొట్టు పెసరపప్పు తీసుకోవాలండి. నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. 2-3 సార్లు మంచిగా కడిగేసి మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలండి. 2 అవర్స్ నానిపోతే సరిపోద్ది. అప్పుడు కొంచెం పై పైన పొట్టు తీసుకోవాలండి. మొత్తం పూర్తిగా తీయనవసరం లేదు, కొంచెం పై పైన పొట్టు తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత అస్సలు వాటర్ లేకుండా మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం చాలా తక్కువ సాల్ట్ వేసి మనం మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా అవుద్ది ఇది. దీనికి వాటర్ చేర్చం కనుక కొంచెం మూత తీసి పట్టుకుంటే గాలి లోపలికి వెళ్ళి పిండి గుల్లగా వస్తుంది. అది పక్కన పెట్టేసుకుందాం. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసి అది కూడా ప్యూరీ చేసి పేస్ట్ చేసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు రుబ్బుకున్న దాన్ని పెసరపిండిని 2 భాగాలు చేసుకుందామండి. ఒక దాంట్లోని చిటికెడు సాల్ట్, కొంచెం పచ్చిమిర్చి తరుగు, చిన్న అల్లం ముక్కలు తరుగు, కొంచెం కరివేపాకు, అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసి ఈ పిండిలోని అవన్నీ కలుపుకొని చక్కగా వీటిని పక్కన పెట్టుకుందాం. దీంతో స్నాక్స్ పునుగులు చేసుకుందాం. అలాగే ఇవేమీ కలపలేదు కదండి, ఆ ఖాళీ పిండిలోకి మనం ఉప్పు వేసి రుబ్బుకున్నాం కదా, ఈ పిండిలోకి చిన్నది పసుపు వేసి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని చిన్న చిన్న బాల్స్ లాగా, అంటే మీల్ మేకర్ ఉంటాయి చూడండి మనకి, ఆ సైజులో చిన్నగా వేసుకోవాలి పునుకులు. వేసుకొని మంటని మీడియం టు హైలో పెట్టుకోండి. మరి పూర్తిగా హైలో కాకుండా మీడియంకి హైకి మధ్యలో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. ఇది పొట్టు పెసరపప్పుతో చేసుకున్నాం కదండి. మనం మామూలు పప్పుతో చేసుకుంటే వంట సోడా ఒక ఇంచు, అదే చిటికెడు వంట సోడా మాత్రం వేసుకోవాలండి. ఇలాగ చక్కగా వేగిపోయిన పునుకులు తీసి పక్కన పెట్టుకుందాం. ఇవి స్నాక్స్ కింద తయారు చేసుకున్న పునుకులండి. వీటిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం ముక్కలు, జీలకర్ర అన్నీ వేసాం కదా. దీన్ని మీడియంలో పెట్టుకొని వేయించుకొని తీసుకోవాలండి. చక్కగా ఆయిల్ ఎంతైతే ఉందో ఆయిల్ సరిపడగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకుండా తక్కువగా వేసుకొని క్రంచీగా వేగిన తర్వాత తీసుకోవాలండి. తీసి అలా మిగిలిన పిండి కూడా ఇంకో వాయ వేసేసుకోవాలి. వేసిన తర్వాత అవి ఇవి రెండు కూడా మళ్ళీ ఇంకొకసారి ఒక 2 నిమిషాలు చల్లారిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటే లోపల పచ్చి అన్నది లేకుండా కరెక్ట్గా వేగిపోతాయండి. ఇవి కూడా రెండో బ్యాచ్ కూడా వేగిపోయాయి కదండి. అప్పుడు ఒక నిమిషం రెస్ట్ ఇచ్చి బయటకు తీసి ఒక నిమిషం చల్లారిన తర్వాత అప్పుడు రెండు వేసుకొని ఇంకొకసారి వేయించుకోవాలండి. అలా వేయించుకుంటే లోపల పచ్చిదనం లేకుండా బాగా వేగుతాయి. దాంట్లో మనం 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుంటే తినేటప్పుడు నంచుకొని తినడానికి చాలా బాగుంటాయండి. ఇవి చాలా క్రంచీగా ఉంటాయి. చూడండి, మీకు సౌండ్ వస్తుంది, కరకరలాడుతూ చాలా కమ్మగా ఉండే ఈ పెసర పునుకులు మా అత్తయ్య గారు నేర్పించిందండి. అయితే నెక్స్ట్ మనం కర్రీ వండుకుందాం. దీనికోసం 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని చక్కగా కొంచెం మన జీడిపప్పు, 4-5 ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఆయిల్లోని చక్కగా వేగిపోవాలి. అవన్నీ తాలింపు అంతా వేగిన తర్వాత మనం 2 ఉల్లిపాయల్ని పేస్ట్ చేసుకున్నాం కదండి, అది వేసి ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, కొంచెం పావు స్పూన్ పసుపు, మన రుచికి సరిపడగా సాల్టు, పావు స్పూను గరం మసాలా వేసి మసాలా అంతా బాగా వేయించుకోవాలండి. ఈ పునుకులు చూడండి, పొట్టు పెసరపప్పుతో చేస్తే ఇలా మెత్తగా ఉంటాయి. అదే నార్మల్ పెసరపప్పుతో చేసామనుకోండి, వంట సోడా చిన్నది వేసుకోవాలండి. వేసుకుంటే గుల్లగా వచ్చి మనకి జ్యూస్ అది బాగా పీల్చుకుంటుంది. ఇలా మసాలా అంతా బాగా వేయించుకోవాలండి. అలా వేగిన తర్వాత ఈ పునుకులు ఉన్నాయి కదండి, చిన్న చిన్నగా చిన్నగా చేసుకుంటే అందంగా ఉంటాయి. చక్కగా ఉడికిన తర్వాత కొంచెం ఉబ్బుతాయి కనుక అవి ఒకసారి ఆ మసాలాలోని వేసి కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం మసాలా అంతా ఈ పునుకులకి పట్టుకుంటుంది. పట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాసు పాలు, కాసి చల్లార్చిన పాలే, అలాగే ఒక గ్లాసు నీళ్ళు, అలాగే కొంచెం కారం వేసుకోవాలండి. కారం ముందు వేసుకుంటే నలుపు అయిపోయి కూర అంత కలర్ఫుల్గా కనిపించదు. అందుకు పాలు నీళ్లు పోసుకున్నప్పుడు వేసుకొని మంటని మీడియంలో పెట్టేసుకుంటే 10-15 నిమిషాలు ఉడుకుద్దండి. మధ్యలో చూసుకోండి, ఉడకకపోతే ఇంకొంచెం వాటర్ కానీ పాలు కానీ పోసుకొని యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఉడికిపోద్ది. ఇలాగా ఉడికిపోయిన తర్వాత వేడివేడిగా గిన్నెలోకి డిష్ అవుట్ చేసుకొని వేడి అన్నంలోకి కలుపుకుంటే మటన్ కర్రీలా ఉంటుందండి. చికెన్ టమాటా వేసి కూడా చేయొచ్చు, లేకపోతే ఇలాగే పులావ్ కూడా చేస్తాను. ఆ రెండు రెసిపీస్ నా ఛానల్లో ఉన్నాయి. అవి కూడా వీటి కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, చూడండి. మీకు నా వీడియో ఎలా అనిపించిందండి? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కానీ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.